రైట్. ఇందాక మీరు అన్నట్టు one airway one disease, so అసలు దీని అర్థం ఏంటంటారు?
వన్ ఎయిర్వే వన్ డిసీజ్ అంటే మేడం, సైనస్ నుంచి ఊపిరితిత్తుల వరకు ఒకే కనెక్షన్ ఉంటుంది. అంటే ఇదంతా ఒకే దారి. సైనస్ నుంచి ముక్కులో కనెక్షన్ ఉంటుంది, ముక్కు నుంచి నోరు, నోరు నుంచి గొంతు, గొంతు నుంచి ఊపిరితిత్తులు, ఇవన్నీ ఒకే దారిలో ఉంటాయి. కాబట్టి గురుత్వాకర్షణ శక్తి, గ్రావిటేషనల్ డిపెండెన్సీ ద్వారా ఏదైనా పైనుంచి కిందకి వస్తుంది. ఈ వచ్చే క్రమంలో ఫర్ సపోజ్ మీకు సైనస్లో ఏమన్నా ప్రాబ్లం ఉందని అనుకోండి, అంటే సైనస్లో ఏమన్నా తెమడ చేరుకుని పోయిందని అనుకోండి, అది మెల్లగా జారుకుంటూ జారుకుంటూ ముక్కులోకి వెళ్తుంది, ముక్కు నుంచి నోట్లోకి వెళ్తుంది, నోటి నుంచి గొంతులోకి వెళ్తుంది. వెళ్ళే క్రమంలో నార్మల్గా మనం దురద పుడితే మనం గోక్కుంటాం. అట్లాగే అదే విధంగా ఈ తెమడ అనేది లోపల జారుకుంటూ వెళ్ళి ఆ దురద అనేది వస్తుంటుంది లోపల. సో ఆ ఇరిటేషన్ వచ్చినందువల్ల దానివల్ల దగ్గు వస్తుంటుంది. కానీ చాలామంది ఏంటంటే ఇది క్రమేణా క్రమేణా జరిగే కారణం మూలన పెద్దగా పట్టించుకోరు. ఒక్కసారిగా తీవ్రత ఎక్కువయ్యేసరికి కంగారు పడిపోయి గాబరా పడుతుంటారు. కాబట్టి ఇలా వన్ ఎయిర్వే వన్ డిసీజ్ ఉన్న వాళ్ళు మెయిన్గా ఇలాంటి వల్నరబుల్ జోన్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ పాల పదార్థాలు, పులుపు పదార్థాలు వీలైనంత మటుకు దూరం పెడితే ఆటోమేటిక్గా మీరు ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి మీకే కనిపిస్తాయి.
ఎప్పుడూ మనకి జలుబు చేస్తూ ఉన్నా, దగ్గు వస్తూ ఉన్నా పులుపు తినడానికి మనం పాలు అంటే పులుపు
పాల పదార్థాలు మెయిన్గా మేడం, మెయిన్గా పాల పదార్థాలు అంటే టీ కాఫీ అని కాదు, everything anything which is related to dairy products, bakery items కానివ్వండి, లేకపోతే బ్రెడ్ కానివ్వండి, లేకపోతే టీ కాఫీ కానివ్వండి, స్వీట్లు కానివ్వండి, చాక్లెట్లు కానివ్వండి, ఐస్ క్రీమ్ కానివ్వండి, anything which is related to dairy. తర్వాత పులుపు పదార్థాలు, టమాటా, చింతపండు, నిమ్మకాయ, తర్వాత పులుపుకు సంబంధించింది ఏదైనా పదార్థాలు. చాలామంది నన్ను అడుగుతుంటారు, సార్ పులుపు అంటే ఏంటి, పులుపు అంటే ఏంటి? పులుపు అంటే ఓన్లీ టమాటా, చింతపండు, నిమ్మకాయ అని కాదు, ఇంకా ఏదైనా కూడా anything which is related to sour, పులుపుకు సంబంధించింది ఏదైనా కూడా ఇలాంటి ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నప్పుడు దూరం పెడితే చాలా మట్టుకు మంచిది.
అనుకుంటారు. అయ్యా.
అంటే మొత్తానికి ఆపేయమని చెప్పను నేను. దానివల్ల ఏంటంటే ప్రత్యక్షంగా ఇబ్బంది ఉండదు మనకి, పరోక్షంగా ఇబ్బంది ఉంటుంది. డైరెక్ట్గా ఇబ్బంది ఉండదు, యాక్టివ్గా ఇబ్బంది ఉండదు, ప్యాసివ్గా ఉంటుంది. సో దానివల్ల తెమడ అనేది ఉత్పత్తి అయిపోయి ఆటోమేటిక్గా లోపల బ్లాక్ అయిపోతుంది. అది క్రమేణా క్రమేణా గొంతులో ఇబ్బందులా దురదలా వస్తుంటుంది, అక్కడ నుంచి మెల్లగా దగ్గులా వస్తుంటుంది, జ్వరంలో మెల్లగా ఇన్ఫెక్షన్ ముదిరే అవకాశాలు ఉంటాయి.
దీంతో పాటు కూడా చల్లదనాన్ని కూడా దూరం పెట్టాలంటే, అంటే ఫ్రిడ్జ్లో ఉన్న ఫుడ్ కానివ్వండి, ఇంకే ఇతర ఇతర చల్లదనాన్ని కూడా దూరం పెట్టాలి అంటారు. ఎంతవరకు నిజం అంటారు?
అవును మేడం, అదే చెప్పాను కదా, అంటే ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయి. ఇప్పుడు మీకు ఏవైనా పడట్లేదు అన్నప్పుడు వాటి జోలికి వెళ్ళకుండా ఉంటేనే మంచిది. ఈ వన్ ఇయర్ వన్ డేస్లు ఏంటంటే ఏముంది లేని ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తామో మళ్ళీ అది మన మన మళ్ళీ ఎక్కువ అయ్యే సమస్యలు ఉంటాయి. అంటే ఈ వన్ ఇయర్ వన్ డేస్ ఉన్న వాళ్ళకి మెయిన్గా ఏంటంటే ప్రతి మూడు మూడు నుంచి ఆరు నెలలకి ఏదో రకంగా చుట్టం చూపులాగా ఇన్ఫెక్షన్ అనేది వస్తుంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే జాగ్రత్తలు పడుతూ ఉంటే ఇబ్బంది అనేది ఏం ఉండదు. లేదంటే ఆటోమేటిక్గా మళ్ళీ ఇలా ఇబ్బందులు ఎక్కువైనప్పుడు కంగారు పడాల్సిన అవసరం ఉంటుంది.
రైట్ డాక్టర్ గారు. సో ఇప్పుడు ఎలర్జీ గురించి మాట్లాడుకుందాం. అసలు ఎలర్జీ అంటే ఏంటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు?
ఎలర్జీ అంటే మేడం అదొక అంబ్రెలా అని చెప్పగలం, అంటే అందులో చాలా ఉంటాయి. ఓకే, అయితే ఎలర్జీకి సంబంధించిన లక్షణాలు ఏంటంటే దగ్గు రావచ్చు, ఆయాసం రావచ్చు, తర్వాత నోరు ఎండిపోయినట్టు ఉండొచ్చు, గొంతు ఎండిపోయినట్టు ఉండొచ్చు, గొంతులో కిచకిచ్లా ఉండొచ్చు, గొంతులో దురద పుట్టొచ్చు, కళ్ళు ఎర్రగవచ్చు, కళ్ళ నుంచి నీళ్ళు రావచ్చు, తుమ్ములు వస్తాయి, కొంతమందికి జలుబు చేస్తుంది, తలనొప్పి వస్తుంది, మెడ నొప్పి వస్తుంది, వీపు నొప్పి వస్తుంది. ఇదంతా ఏంటంటే ఇవన్నీ ఏంటంటే అందరికీ ఒకేలా బయటపడవు, ఒక్కొక్కరికి ఒకేలా బయటపడుతుంది. అంటే ఫర్ సపోజ్ ఈసారి దగ్గు వచ్చింది అనుకోండి, నెక్స్ట్ టైం తుమ్ములు వస్తాయి, నెక్స్ట్ టైం తుమ్ములు వస్తే ఆ తర్వాత జలుబు చేస్తుంది. ఇట్లా ఒక్కొక్కరికి ఒకేలా ఉంటుంది. కాకపోతే చాలామందికి ఏంటంటే తీవ్రత ఎక్కువ ఉండకపోయేసరికి పెద్దగా పట్టించుకోరు, ఏముంది లేదు దగ్గే కదా, ఏముంది జలుబే కదా నిర్లక్ష్యం చేస్తారు. కొంతమందికి ఏంటంటే తీవ్రత ఎక్కువ ఉండేసరికి వాళ్ళు వెంటనే పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరకు వస్తారు.
ఈ కోవిడ్ కాకుండా ఈ మధ్య కాలంలో ఫ్లూ వ్యాక్సిన్ అని తరచుగా వింటున్నాం. అసలు ఈ ఫ్లూ వ్యాక్సిన్ అంటే ఏంటంటారు?
ఫ్లూ వ్యాక్సిన్ అనేది మేడం ఎప్పటి నుంచో ఉంది మన దగ్గర, కాకపోతే అది వెస్ట్రన్ కంట్రీస్లో బాగా వాళ్ళు పాపులర్ అనమాట. మన దగ్గర అంతగా పెద్దగా ఉండదు. అయితే ఏంటంటే ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఏంటంటే మెయిన్గా ఈ ఇన్ఫ్లుయెన్జా రాకుండా ఇచ్చే వ్యాక్సిన్ మనం ఫ్లూ వ్యాక్సిన్ అంటాం. అయితే అది మెయిన్గా చిన్నపిల్లలు ఇస్తాం, కొంతమందికి ఏంటంటే ఎవరెవరికి ఇస్తాం, మెయిన్గా చిన్నపిల్లల్లో ఇస్తాం, తర్వాత యాభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఇస్తాం. అదేంటంటే ప్రతి సంవత్సరం తీసుకుంటూ ఉండాలి. కొంతమందికి ఏంటంటే ఈ కొమార్బిడిటీస్ అనేవి ఉంటాయి, బీపీ షుగర్లు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర సమస్యలు కానీ ఎక్స్ట్రా ఈ కొమార్బిడిటీస్ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఇస్తుంటాం. అది తీసుకున్నప్పుడు ఏంటంటే ఇబ్బంది అనేది తీవ్రత అనేది ఎక్కువ అవ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటాం.
రైట్ డాక్టర్ గారు, ఫైనల్గా అసలు మన లంగ్ అనేది హెల్దీగా ఉండాలంటే మనం ఎలా మెయింటైన్ చేయాలి lungs ని, ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలా కంట్రోల్ ఉంచుకోవాలి?
మెయిన్గా మేడం నా తరపున ఏంటంటే పాల పదార్థాలు, పులుపు పదార్థాలు వీలైనంత మటుకు దూరం పెట్టండి. అక్కడే మీకు సగం ప్రాబ్లం తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఈ పాలు పులుపు తగులుతాయో మనకి అనుకోకుండా ఈ తెమ్మడ అనేది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి అయినప్పుడు ఆటోమేటిక్గా ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి తరచు. సో మెయిన్గా పాల పదార్థాలు, పులుపు పదార్థాలు దూరం పెట్టండి. Avoid dairy and acidic products in first place. Second thing ఏంటి అని అంటే హై ప్రోటీన్ డైట్, పౌష్టికమైన ఆహారం తీసుకోండి. తర్వాత వీలైనంత మటుకు మాస్క్ వేసుకోండి. చాలామంది ఇప్పుడు ఏముంది లేని మాస్క్ వేసుకోవడం వదిలేశారు, కానీ మాస్క్ వేసుకుని జాగ్రత్త పడుతూ ఉండండి. తర్వాత సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి శానిటైజ్ చేసుకుంటూ ఉండండి. Hand washing is the best effective medicine madam.
Right doctor గారు, మన లంగ్ హెల్దీగా ఉంది అని తెలుసుకోవాలంటే ఎటువంటి టెస్ట్ చేసుకోవచ్చు మనకి మనం, అవర్ సెల్ఫ్?
మెయిన్గా ఏంటంటే మేడం మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. మెయిన్గా ఇది మన ఊపిరితిత్తుల సామర్థ్యం సరిగ్గా ఉందా లేదా అని పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి ఒకటి నుంచి వంద అనర్గళంగా లెక్క పెట్టాలి. మనకి ఎక్కడ దమ్ము ఆగితే అక్కడ ఆపేయాలి. మనం ఒకవేళ ఒకటి నుంచి వంద లెక్క పెట్టేలోపు ఇరవై ఇరవై పైన బాగానే లెక్క పెడితే కనుక మన ఊపిరితిత్తులు బాగానే ఉన్నట్టు లెక్క. ఎప్పుడైతే గాలిగొట్టాలు మూతపడిపోతాయో ఆ సంఖ్య అనేది మనం ఎక్కువగా లెక్క పెట్టలేము, అది ఐదు పదికి మెల్లగా కుదించిపోతుంది. సో అనర్గళంగా one two three four five six seven eight nine ten eleven twelve అట్లా ఫాస్ట్గా లెక్క పెట్టుకుంటూ వెళ్ళి మీకు ఎక్కడ దమ్ము ఆగుతుందో అక్కడ ఆపేస్తే ఆటోమేటిక్గా దాన్ని బట్టి మీకు అర్థం అవుతుంది మీ ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత ఏంటన్నది తెలుస్తుంది. అది కాకుండా ఒకవేళ మెడికల్గా తెలుసుకోవాలి అని అంటే ఊపిరితిత్తుల సామర్థ్యం తెలుసుకోవడానికి పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని ఉంటుంది. దాని ద్వారా అసలు ఊపిరితిత్తుల సామర్థ్యం ఏంటి, ఎలా ఉంది, అలా దాన్ని ఎంత తీవ్రత ఉందనేది మనకు దాన్ని బట్టి మనం గుర్తుపడుతుంది. దాన్ని మనం పిఎఫ్టి అని అంటాం.
రైట్ డాక్టర్ గారు, చాలా బాగా వివరించారండి. Thank you so much for your time. So guys, తెలుసుకున్నారు కదా ఈ ఎపిసోడ్లో lungs ఫంక్షనింగ్ గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి. మరో ఎపిసోడ్లో మరో టాపిక్తో కలుద్దాం. చూస్తూనే ఉండండి hit TV health.